డిండి ఎత్తిపోతల ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తున్న లక్ష్మణాపురం, చర్లగూడెం, చింతపల్లి, సింగరాయపల్లి, గొట్టిముక్కల ప్రాజెక్టుల పనులను సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి, సిపిఎం జిల్లా ప్రధాన కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి నాయకత్వంలో మంగళవారం నల్గొండ జిల్లా నాంపల్లి మండల పరిధిలోని లక్ష్మణాపురం ప్రాజెక్టు వద్ద నిర్మాణ పనులు జరుగుతున్న ప్రదేశాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి మాట్లాడుతూ, టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పనులు మొదలుపెట్టి చేపట్టిన ప్రాజెక్టు పనులకు పర్యావరణం, అటవీశాఖ డిపిఆర్, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనుమతులు లేకుండానే ప్రాజెక్టు ఆనకట్టల నిర్మాణం జరుపుతున్నారని, అనుమతులు లేకుండా ప్రాజెక్టు ఆనకట్టలు నిర్మించడం వలన ఎలాంటి ప్రయోజనం లేదని ఆయన విమర్శించారు. ముందుగానే అనుమతులు తీసుకుని ప్రాజెక్టు నిర్మాణం చేపడితే ప్రాజెక్టులు త్వరగా పూర్తయి రైతులకు ప్రయోజనం చేకూరేదని, అలా కాకుండా ఎలాంటి అనుమతులు లేకుండా కేవలం కట్టల నిర్మాణం చేయడం వలన రైతులకు ఎలాంటి ప్రయోజనం చేకూర్చదని ఆయన అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం జరిగే అసెంబ్లీ సమావేశాలలో నిధులు కేటాయింపుకై ప్రభుత్వం ఒత్తిడి తేవడానికి తాము సిపిఎం ఆధ్వర్యంలో ప్రాజెక్టులను సందర్శిస్తున్నామన్నారు. ప్రాజెక్టులకు సంబంధించిన కాల్వలను కూడా వెంటనే పూర్తి చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం కార్యదర్శి వర్గ సభ్యులు మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాలడుగు నాగార్జున, బండ శ్రీశైలం, పాలడుగు పద్మావతి, కందాల ప్రమీల, ఎండి హెసీం, నారి ఐలయ్య, నాగిరెడ్డి, దబ్బకారి మల్లేష్, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు నాంపల్లి చంద్రమౌళి, ఎండి సలీం, పుచ్చకాయల నర్సిరెడ్డి, ఏర్పుల యాదయ్య, బొట్టు శివకుమార్, మిరియాల భారత్, ముత్తిలింగం తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ జిల్లా ప్రాజెక్టుల విషయంలో నిర్లక్ష్య వైఖరి నశించాలి. నల్లగొండ జిల్లా ప్రాజెక్టుల విషయంలో నిర్లక్ష్య వైఖరి కేటాయించాలి. అత్యధిక నిధులు కేటాయించాలి. బడ్జెట్ లో అధిక నిధులు కేటాయించాలి. బడ్జెట్ లో అధిక నిధులు పూర్తి చేయాలి. ప్రాజెక్టులను వెంటనే పూర్తి చేయాలి. ప్రాజెక్టునే కేటాయించాలి. బడ్జెట్ లో అధిక నిధులు కేటాయించాలి. బడ్జెట్ లో అధిక నిధులు ఆదుకోవాలి. నల్లగొండ జిల్లా రైతాంగాన్ని నశించాలి. నిర్లక్ష్య వైఖరి, జిల్లా ప్రజల ఎడల నిర్లక్ష్య వైఖరి.